Praise the Lord, hallelujah. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు ప్రతి క్రైస్తవుడికి ఉండవలసిన రెండు ప్రాముఖ్యమైన అనుభవాల గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. అందులో క్రైస్తవుడికి ఉండవలసిన మొట్టమొదటి అనుభవం హోరేబు అనుభవం. హోరేబు పర్వతం దగ్గర మోషే మండుచున్న పొదను చూశాడు. పొద అయితే మండుతుంది, కానీ ఆ పొద కాలిపోవటం లేదు. మోషే అనుకున్నాడు, ఆ తట్టు వెళ్ళి ఆ వింతేదో చూడాలి అని చెప్పేసి మోషే అనుకున్నాడు. మోషే పొద మండితే చూడాలి అని చెప్పేసి అనుకున్నాడు. కానీ దేవుడు ఆ పొదలో మండుతున్న మంట మోషే ఎదలో మండితే చూడాలి అని చెప్పేసి అనుకున్నాడండి. ఒక్కసారే మోషే పొద మండటం చూశాడు. కానీ ఇజ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు మోషేలో దేవుని అగ్నిని చూశారు. ఈరోజు ప్రజలు మనలో దేవుని అగ్నిని కనుగొనాలి. ప్రజలు మనలో దేవుని అగ్నిని చూడాలి. నేడు చాలామంది క్రైస్తవుల్లో దేవుని అగ్ని లేదు. చాలామంది క్రైస్తవులు చల్లారిన స్థితిలో, ఆధ్యాత్మికంగా అడుగంటిన స్థితిలో, ఆత్మ కార్యాలయందు ఆసక్తి లేని బలహీనమైన స్థితిలో జీవిస్తూ ఉన్నారు. దేవుని అగ్ని లేని వారు దేవుని కొరకు ఏమీ చేయలేరండి. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేవి కాండం ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో, బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుంది. ఎందుకు బలిపీఠం మీద నిత్యము అగ్ని మండాలి? ఎందుకు అది ఆరిపోకూడదు? అదే లేవికాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలోనే బలిపీఠం మీద ఉన్న ఆ అగ్నిని దేవుడు పరలోకం నుంచి దానిని మండించాడు కాబట్టి అది ఆరిపోకూడదు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాశాడండి. యాజకులు వేరొక అగ్నిని దేవుని సన్నిధిలోనికి తీసుకొని వెళ్ళటానికి వీల్లేదు. దేవుడు ఏ అగ్ని అయితే పరలోకం నుంచి తీసుకొని వచ్చి ఆ బలిపీఠాన్ని వెలిగించాడో ఆ అగ్నిని యాజకులు నిత్యము చల్లారిపోకుండా కాపాడుకోవాలి. ఆ అగ్ని ఆరిపోకుండా యాజకులు అది నిత్యము మండుచుండులాగిన దానికి కట్టెలు వేయాలి, బూడిదను తొలగించాలి. ఇది వారి సేవలో శ్రద్ధను మరియు జాగ్రత్తను సూచిస్తూ ఉన్నది. ఆ బలిపీఠం మన ప్రార్థనా జీవితానికి, భక్తి జీవితానికి, ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా ఉంది. నేడు చాలామంది ప్రార్థనా బలిపీఠాలు ఆరిపోయి ఉన్నాయి. చాలామంది భక్తి జీవితం అనే బలిపీఠాలు చల్లారిపోయిన స్థితిలో ఉన్నాయి. చాలామంది భక్తిలో అగ్ని లేదు, ఆత్మీయతలో అగ్ని లేదు, ప్రార్థనలో అగ్ని లేదు. నీ బలిపీఠం ఎలా ఉంది? నీ ప్రార్థనా బలిపీఠం ఎలా ఉంది? చల్లారిన వ్యక్తులు దేవుని కొరకు ఏమీ చెయ్యలేరు. అందుకని దేవుడు అంటున్నాడు, బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండాలి. ఎందుకు మండాలండి? ఎందుకు? మనం మండినప్పుడే అనేకుల్ని దేవుని కొరకు మండించగలం.
మనం ఆరిపోతే ఇతరులను ఎప్పటికీ కూడా ప్రభావితం చేయలే చేయలేము. ఆరిపోయిన వ్యక్తి తన జీవితంలో ఏమీ చేయనే చేయలేడు. ఒక ఖాళీ కట్ట పది కట్టలను మండించగలదు. ఒక వెలుగుతున్న దీపం వంద దీపాలను వెలిగించగలదు. మనం వెలిగితే అనేక మంది జీవితాలలో వెలుగులు వెలిగించగలం. మనం మండితే అనేకుల్ని దేవుని కొరకు మండించగలం. ఆరిపోతే ఉండిద్దండి, చీకటి తప్ప. ఏ వ్యక్తి అయితే ఆధ్యాత్మికంగా ఆరిపోతాడో ఆ వ్యక్తి జీవితంలో సాతాను ప్రవేశిస్తాడు. ఈరోజు చాలామంది చేస్తున్న తప్పేంటో తెలుసా? వారు ఆరిపోయి అనేక మందిని వెలిగించాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇది ఎంత మూర్ఖత్వపు పనండి. మనం మండకుండా ఇతరులను మండించలేము. మనం వెలగకుండా ఇతరులను వెలిగించలేము. ఇది మర్చిపోయి చాలామంది ఇతరులను ప్రభావితం చేయాలి, ఇతరులను మండించాలి, ఇతరుల జీవితాలు వెలిగించాలని చెప్పేసి అంటున్నారు. ఇది ఎప్పటికీ జరిగే పని కానే కాదు. నీ ప్రార్థనా బలిపీఠం మండుచు ఉన్నప్పుడు ఇతరుల ప్రార్థనా బలిపీఠాలను నువ్వు మండించగలవు. నీ భక్తి జీవితంలో మంటున్నప్పుడు ఇతరుల భక్తి జీవితాల్లో నువ్వు మంటను పుట్టించగలవు. యాజకుడు ఆ బలిపీఠం మీద ఉన్న అగ్ని ఆరిపోకుండా తరచూ అతను కట్టెలు వేస్తాడు, అది మండాలని చెప్పేసి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మనలో దేవుని అగ్ని ఆరిపోకుండా ప్రార్థన, దేవుని వాక్యం అనే కట్టెలు మనం వేసి మన బలిపీఠాన్ని ప్రతి నిత్యం మండించుకోవాలి. దేవుని పట్ల మనకున్న ప్రేమ, ఆసక్తి ఎప్పటికీ చల్లారిపోకూడదు. పరిశుద్ధాత్ముడు మనలో వెలిగించిన అగ్నిని మనం కాపాడుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, అంత్య దినాల్లో ప్రేమ చల్లారిపోతుందని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. చల్లారిపోతే మనం దేవుని కొరకు ఏమీ చేయలేం. ఒక ఆరిపోయిన వ్యక్తి మరలా తిరిగి రగులుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, దానికి చాలా టైం పడుతుందన్న సంగతిని మీరు మరవద్దు. అందుకనే మన ప్రార్థనా బలిపీఠాలు, మన ఆత్మీయ జీవితం అనే బలిపీఠాలు నిత్యము మండాలి. మనం మండకుండా ఆరిన స్థితిలోనే ఉండి ఎంత ప్రయాసపడ్డా ప్రయోజనం లేనేలేదు. దానివల్ల మనం ఎవరిని కూడా ప్రభావితం చేయనే చేయలేం. ఇంకా రెండో అనుభవం ఏంటంటే పెంతుకోస్తు అనుభవం. మోషే దేవుని అగ్నిని చూశాడంతే, కానీ యేసుక్రీస్తు ప్రభు శిష్యులు పరిశుద్ధాత్మ అగ్నిని అనుభవించారు, వారు పొందుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు శిష్యుల జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే వారి శిష్యుల జీవితాన్ని రెండు ముక్కల్లో చెప్పాలంటే, ఒకటి పెంతుకోస్తు అనుభవానికి ముందు, పెంతుకోస్తు అనుభవం తర్వాత. పెంతుకోస్తు అనుభవానికి ముందు వారి ప్రార్థనా జీవితం కానీ, వారి ఆత్మీయ జీవితం కానీ, వారి భక్తి జీవితం కానీ, వారి సేవా జీవితం కానీ ఒకలాగా ఉండేది. పెంతుకోస్తు అనుభవం తర్వాత వారి ప్రార్థనా జీవితం, భక్తి జీవితం, ఆత్మీయ జీవితం అది నెక్స్ట్ లెవెల్లో ఉండేది. పెంతుకోస్తుకు ముందు వారి విశ్వాసం అంతంత మాత్రానే ఉండేది. ప్రతి చిన్న సమస్యకు కూడా వారు సందేహించేవారు. ప్రతి దానికి వాళ్ళు భయపడుతూ ఉండేవాళ్ళు, కలవరపడుతూ ఉండేవాళ్ళు, ఆందోళన చెందుతూ ఉండేవాళ్ళు. ఎప్పుడైతే వారు పెంతుకోస్తు అనుభవాన్ని పొందుకున్నారో ఆ తర్వాత వారు తమ జీవితంలో దేనికి భయపడలేదండి. ఆఖరికి తమ ప్రాణాలు పోతాయి అని వారికి తెలిసినప్పటికీ కూడా ఏ మాత్రం భయపడనే భయపడలేదు.
అంతెందుకంటే పేతురు ఒక చిన్న పిల్ల తన దగ్గరకు వస్తే ఆ చిన్న పిల్ల దగ్గర కూడా తన విశ్వాసాన్ని తాను నిరూపించుకోలేకపోయాడు. నువ్వు యేసుతో కూడా ఉన్నావు కదా అని చెప్పేసి అంటే యేసు ఎవరో నాకు తెలియదని చెప్పేసి అబద్ధం ఆడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్న చిన్న విషయాల్లో కూడా తన విశ్వాసాన్ని కాపాడుకోలేని స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే పెంతుకోస్తు అనుభవాన్ని పొందారో ఆ పెంతుకోస్తు పండుగకు వచ్చిన అనేక వందల మంది యూదుల మధ్య నిలబడి ధైర్యంగా యేసుక్రీస్తు ప్రభుని గూర్చి సాక్ష్యం ఇచ్చాడండి. అప్పటికే యేసుక్రీస్తు ప్రభుని సిలువేశారు. ఇప్పుడు గనక యేసు శిష్యులు నిలబడి యేసును గూర్చి ప్రకటిస్తే వారిని చంపేస్తారు, అందులో సందేహం ఏమీ లేదు. అయినప్పటికీ కూడా వారు ధైర్యంగా దేవుని వాక్యాన్ని అందరి ముందు నిలబడి ప్రకటించడానికి గల కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ అనుభవం. పరిశుద్ధాత్మ అనుభవం తర్వాత వారిని ఏది ఎవ్వరూ ఆపనే ఆపలేకపోయారు. మరణం వారు ముందొచ్చి నిలబడ్డా కూడా సంతోషంగా దానిని స్వీకరించారు. ఆ సమయంలో కూడా వారు క్రీస్తును ప్రకటించడానికి, క్రీస్తును గురించి సాక్ష్యం ఇవ్వటానికి ఏ మాత్రం వారి జీవితంలో వెనకాడనే వెనకాడలేరు. పెంతుకోస్తు అనుభవం, పరిశుద్ధాత్మ అనుభవం వారిలో గొప్ప ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపింది. దేనికి వారి జీవితంలో భయపడకుండా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే క్రీస్తును ప్రకటించడమే మా ధ్యేయం అన్నట్లు వారు ముందుకు వెళ్ళి క్రీస్తునే ప్రకటించడానికి, గొప్ప సాక్ష్యాన్ని క్రీస్తుని గురించి చెప్పడానికి వారిలో ఆ ధైర్యాన్ని పెంతుకోస్తు అనుభవం నింపిందండి. అందుకనే ప్రతి క్రైస్తవుడు క్రీస్తును గూర్చి ధైర్యంగా సాక్ష్యం ఇవ్వాలంటే పెంతుకోస్తు అనుభవాన్ని, పరిశుద్ధాత్మ అనుభవాన్ని ఖచ్చితంగా ఆ వ్యక్తి పొంది ఉండాలి. అసలు రక్షించబడిన వ్యక్తి చేయవలసిన మొట్టమొదటి పని ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మను పొందటం. కొంతమందికి పరిశుద్ధాత్మను గురించి చెబితే అసలు ఎక్కడ లేనంత కోపం వచ్చింది. పరిశుద్ధాత్మల గురించి మాట్లాడితే చాలు కట్టలు తెంచుకొని కోపం వచ్చింది, చిరాకు, విసుగు. అసలు ఒక మాట చెప్తే వినండి, పరిశుద్ధాత్మ లేకుండా అసలు మీరు ఎలా భక్తి చేయగలరు? పరిశుద్ధాత్మ లేకుండా మీరు ఎలా రక్షించబడగలరు? పరిశుద్ధాత్మ లేకుండా మీరు ఎలా పరిశుద్ధంగా జీవించగలరో? ఆత్మీయ జీవితం అంటే నీ సొంత బలంతోనూ, నీ సొంత జ్ఞానంతోనూ, నీ సొంత శక్తితోనూ, నీ సొంత యుక్తితోనూ చేసేది కాదు. అది పరిశుద్ధాత్మ సహాయంతో మనం జరిగించేది ఆత్మీయ జీవితం. పరిశుద్ధాత్మ నడిపింపుకు మనల్ని మనం అప్పగించుకోవటం ఆత్మీయ జీవితం. మనం రక్షించబడాలంటే పరిశుద్ధాత్ముడు అవసరం. మన రక్షణను కొనసాగించాలంటే పరిశుద్ధాత్మ అవసరం ఎంతైనా ఉంది. మన రక్షణలో ఎదగాలంటే పరిశుద్ధాత్మ అవసరం ఎంతైనా ఉంది. మనం పరలోకానికి సిద్ధపడాలంటే, పరిశుద్ధంగా జీవించాలంటే పరిశుద్ధాత్మ మనకు కావాలి. పరిశుద్ధాత్మతో పని లేదు, నేను ప్రార్థన చేసుకోగలుగుతా, పరిశుద్ధాత్మతో పని లేదు, వాక్యం చదివి నేను ఎలాగలా బ్రతకగలుగుతానని చెప్పేసి నువ్వంటే నువ్వు దేవుడు ఇష్టపడే విధంగా ఎప్పటికీ నువ్వు బ్రతకలేవు. శరీరానుసారమైన మనుషులు, శరీరానుసారమైన మనసు కలిగిన వ్యక్తులు దేవుని ఉద్దేశాలను ఎప్పటికీ నెరవేర్చలేరు. వారు ఎప్పటికీ దేవుణ్ణి సంతోషపరచలేరు. ఆత్మానుసారులు మాత్రమే దేవుణ్ణి సంతోషపరచగలరు.
ఆత్మ అనుభవంలో ఉన్న వ్యక్తులు మాత్రమే దేవుని ఉద్దేశాలను, ఆయన ప్రణాళికలను నెరవేర్చగలరు. పరిశుద్ధాత్మానుభవాన్ని ప్రతి విశ్వాసి పొందుకోవాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. పాపానికి వ్యతిరేకంగా పోరాడి దేవుని చిత్తానికి అనుకూలంగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ఆత్మ మనకు సహాయం చేస్తాడు. దేవునితో లోతైన సత్సంబంధాన్ని కలిగి ఉండటానికి పరిశుద్ధాత్ముడు మనకు ఎంతగానో సహాయం చేస్తాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ పరిశుద్ధాత్మ గురించి చెప్తే నీకు విసుగు వచ్చిద్దేమో, కానీ ఒకటి మాత్రం నిజం, పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు పరిశుద్ధంగా జీవించలేవు. చాలామంది వ్యక్తులు పరిశుద్ధాత్మ ఉనికిని సందేహిస్తూ ఉన్నారు, తృణీకరిస్తూ ఉన్నారు. కానీ ఆయన లేకుండా మనకు దైవ ప్రత్యక్షత, విమోచన ఉండవు. మన దైనందిన జీవితంలో పరిశుద్ధాత్ముడు మనకు ఎంతో అవసరం. పరిశుద్ధాత్మ అనుభవాన్ని ప్రతి ఒక్క వ్యక్తి పొందుకున్నవాడై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు పెంతెకోస్తు రోజున పరిశుద్ధాత్మ అగ్ని అనుభవాన్ని పొందుకున్నారు కాబట్టి వారు ప్రపంచాన్ని తల్లకిందులు చేయగలిగారు. అరే మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో ఆహారం పంచిపెట్టుటలో ఒక చిన్న గొడవ వచ్చినందుకే వాళ్ళు సంఘంలో పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ శక్తితోనూ నింపబడిన వ్యక్తులను ఎన్నుకుంటారు. ఆహారం పంచిపెట్టడం అనేది చాలా చిన్న పని, ఎవరైనా ఆహారం పంచిపెడతారు. కానీ ఆ చిన్న పని కోసం కూడా యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఆత్మతో నింపబడిన వ్యక్తులు కావాలని చెప్పేసి కోరారండి. అరే దేవుని పని చిన్నదైనా సరే పెద్దదైనా సరే దానిని చేయాలంటే మనకు పరిశుద్ధాత్మ సహాయం అవసరం. మన జ్ఞానం, మన బలం, మన శక్తి ఇవి కాదు. పరిశుద్ధాత్మ మీద మనం ఆధారపడినప్పుడు మన జీవితంలో అద్భుతాలు చూస్తాం. పరిశుద్ధాత్ముడు మన జతపనివాడు. ఆయన మనతో కలిసి పనిచేయటానికి లోకంలోనికి వచ్చాడండి. ఆయనతో కలిసి మనం పనిచేయాలని, ఆయనతో కలిసి మనం నడవాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఆయన మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మనం నడవవలసిన యథార్థమైన మార్గములో, జీవ మార్గములో ఆయన మనల్ని నడిపించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. అందుకనే ప్రతి విశ్వాసి పరిశుద్ధాత్మ అనుభవాన్ని, అగ్ని అనుభవాన్ని పొందుకోవాలి. దేవుని అగ్ని అనుభవాన్ని మనం పొందుకున్నప్పుడు ఈ లోకమును, దానిని ఆశను జయించటానికి పరిశుద్ధాత్ముడే మనకు సహాయం చేస్తాడండి. ఈ లోకం, దాని ఆశలు మనకు పెంటగా అనిపిస్తాయి. దేవుణ్ణి తప్ప మన జీవితంలో మనం దేనికి అధిక సమయం ఇవ్వ, అధికంగా మనం ప్రేమించనే ప్రేమించం. అది కేవలం పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మాత్రమే, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నప్పుడు మాత్రమే దానిని మనం అనుభవించగలం. ప్రతికూల పరిస్థితుల్లో కూడా యేసు శిష్యులు ధైర్యంగా నిలబడి దేవుని వాక్యాన్ని, దేవుని గురించి సాక్ష్యం ఇవ్వటానికి, ఆయన పునరుద్ధాన్ని ప్రకటించడానికి గల కారణం ఈ అగ్ని అనుభవమే. ఈ అంత్య దినాల్లో మన చుట్టూ అన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం ధైర్యంగా నిలబడి దేవుని వాక్యాన్ని ప్రకటించాలంటే పరిశుద్ధాత్మ అగ్ని అనుభవం మనకు ఎంతైనా అవసరం. దాని విషయంలో మనం కనిపెట్టుకునవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఈ రెండు అనుభవాలు మనలో ఉంటే ఖచ్చితంగా మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మనల్ని ఉపయోగించుకొని ఈ ప్రపంచాన్ని తల్లకిందులు చేస్తాడు అనటంలో ఎంత మాత్రం సందేహం లేనే లేదు. మోషే దేవుని అగ్నిని చూసిన తర్వాత ఎన్నడూ వెనుతిరిగి వెళ్ళిపోలేదండి.
పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత శిష్యులు ఎన్నడూ వెనుదిరిగి వెళ్ళిపోలేదు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే వాళ్ళు ముందుకే సాగిపోయారు, కానీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోలేదు. మన దైనందిన జీవితంలో ఆగిపోకుండా ఆరిపోకుండా ముందు ముందుకే సాగిపోవాలంటే ఈ రెండు అనుభవాలు మనకు ఎంతైనా అవసరమని మీరు గుర్తించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.